Hello, इतने शांत क्यों है सब? Hindi, English, Telugu? I am really sorry, <laughs> I can not speak. Well, I think सबने इंग्लिश में बात कर ली, तेलुगु में बात कर ली, let's talk in Hindi, चलेगा? First of all, thank you everyone and thank you Chandu sir specially making me a part of this film. It's a big deal for me. And this is my first film in Telugu. And I'm glad, really, अभी तक मेरे goosebumps खड़े हुए हैं. मैंने ये टीजर देखा ही नहीं था अभी तक. I just watched it. Actually मैं जब भी सेट पर आती थी, जो एक्सप्रेशन की बात कर रहे हैं कि चंदू सर के एक्सप्रेशन बेस्ट हैं, वो जब भी मैं आती थी तो he used to be, hello madam, hello madam, sir I am here sir, hello madam. मतलब उन्होंने कभी ऐसे देखा भी नहीं है मुझे. And he is so focused. And one thing I have learn from him, मुझे पहले ऐसा लगता था कि पैशन ज़रूरी होता है आपको आगे बढ़ने के लिए, लेकिन अब मुझे लगता है कि पेन होना इम्पॉर्टेंट है. वो पेन इनके अंदर है और जो वो पेन है ना, आज वो आप सब देख पा रहे हैं कि he struggled a lot. जो मेहनत है, I saw him, his journey, भूखे रहना, पूरा दिन पानी नहीं पीना, 24 आवर्स काम करना. एंड मुझे नहीं लगता इतनी कैपेबिलिटी किसी में भी होती है. ऑल्दो I told him कि शायद मैं आपकी जगह होती तो मैं तो हॉस्पिटलाइज हो चुकी होती. Seriously, thank you so much. And मुझे ऐसा लगता है कि जो भी अप्रिशिएशन है, he deserve more. And thank you जिसने भी टीज़र देखा है. एंड I wanted कि हम सबको मिलकर इसको सुपर हिट करना है. एंड I wish कि आप सब हम सबके साथ हों हमेशा. Thank you so much, thank you everyone, thank you sir. And I am really sorry, मुझे सबके नाम याद नहीं रहते हैं. I am really sorry. Thank you team, thanks a lot, because I am new here and मुझे सबने बहुत कुछ सिखाया है, बहुत हेल्प किया है सबने मुझे यहाँ पर. And thank you, thank you media, and thank you everyone, thank you so much.
ఎగ్జాక్ట్గా 10 ఇయర్స్ బ్యాక్ నా గ్రాడ్యుయేషన్ అయిన తర్వాత స్టార్ట్ చేశాను కెరియర్ ఇది. ఈ మేతో 10 ఇయర్స్ ఫినిష్ అయింది నాది ఈ కెరియర్ చూస్ చేసుకొని. నేను ఎలా వెళ్ళాలి, నా థర్డ్ ఇయర్లో అనుకుంటా, బీటెక్ థర్డ్ ఇయర్లో నా ఫ్రెండ్స్ అందరూ గేటు, జిఆర్ఈ ఏదేదో అప్లై చేస్తున్నారు. నేనేం చేయాలో నాకు తెలియదు. అప్పుడు మనసుకు నచ్చిన పనే చేద్దామని ఆ రోజు ఫిక్స్ అయ్యాను. సో ఏముంది మన దగ్గర టాలెంట్ అంటే క్రికెట్ బాగా ఆడతాము, ఇంకా చిన్నప్పటి నుంచి మార్షల్ ఆర్ట్స్ నేర్చుకున్నాము. సో మార్షల్ ఆర్ట్స్ని పట్టుకొని ఎలా మనం వెళ్ళగలుగుతాం? Bruce Lee fantasy, Jackie Chan fantasy చాలా ఎక్కువ ఉండేది చిన్నప్పటి నుంచి.
సో దీన్ని నా కెరియర్గా చూస్ చేసుకోవాలంటే మనకేం బ్యాక్గ్రౌండ్ లేవు, పైసలు లేవు చేతిలో, ఎట్లా వెళ్ళగలుగుతాం? ఆ రోజు నేను ఒకటే డిసైడ్ అయ్యాను, నిజంగా మన దగ్గర టాలెంట్ ఉంటే మనల్ని ఎవరు ఆపలేరు, దీన్ని నమ్ముదాం. చాలామంది ప్రూవ్ చేశారు కదా, మనం ఎందుకు చేయలేము? చిరంజీవి గారిని అయితేనేమి, రజనీకాంత్ గారు వారైతేనేమి, వచ్చిన ప్రతి ఒక్కరు ఏ background financial support లేకుండానే ఓన్లీ టాలెంట్తోనే కొట్టిన వాళ్ళు. మా ఫాదర్ కూడా కానిస్టేబులే, సో చిరంజీవి గారి ఫాదర్ కూడా కానిస్టేబులే. సో అలా నేను ఇన్స్పిరేషన్గా పెట్టుకున్నాను నేను ముందు. సో ఆయన చేయగలిగినప్పుడు ఆయనలో కొంచెమైనా ఒక 10% అయినా నేను చేయలేనా అని అనిపించింది. So that moment I have decided, okay ఎలా వెళ్దాం, కెరియర్ అయితే మనకు తెలియదు, ప్లాట్ఫామ్ తెలియదు. సో మార్షల్ ఆర్ట్స్ని బేస్ చేసుకొని బ్రూస్లీ గారి ఫైట్స్లో, జాకీ చాన్ ఫైట్స్లో మనకి జిమ్నాస్టిక్స్ అనేది చాలా ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది వాళ్ళ మార్షల్ ఆర్ట్స్తో పాటు. So then I have decided, okay చలో ఠీకే, మనం మా మార్షల్ ఆర్ట్స్తో పాటు జిమ్నాస్టిక్స్ నేర్చుకుందాం అని జిమ్నాస్టిక్స్ సైడ్ వెళ్ళాం. దాని తర్వాత ఫైటర్ అవ్వాలా ఏమవ్వాలో తెలియదు, షార్ట్ ఫిల్మ్స్ చేస్తుండేవాడిని కంటిన్యూస్గా. అవి ఇమ్మెచ్యూర్ షార్ట్ ఫిల్మ్స్ అని ఇప్పుడు తెలిసాయి నాకు, over the period of time తెలిసింది నాకు అది. దాని తర్వాత అన్నపూర్ణ ఫిలిం స్కూల్లో I have done DFT. దాని తర్వాత ఫైనల్గా డ్యూరింగ్ the certification time ఒక జానీ 2 అని ఒక షార్ట్ ఫిల్మ్ చేశాను నేను. అప్పుడు మా ఫ్రెండ్స్ వీళ్ళందరూ యాక్టింగ్ కూడా చేయి, బాగా చేస్తున్నావు కదా, స్టంట్ కొరియోగ్రాఫ్. ఇప్పుడు ఈ దీంట్లో ఎన్ని క్రాఫ్ట్స్ అయితే నేను హ్యాండిల్ చేశానో ఎగ్జాక్ట్గా 2015లో ఆ షార్ట్ ఫిలింలో అన్ని క్రాఫ్ట్స్ నేను హ్యాండిల్ చేశాను. At that moment I have decided, okay చేయొచ్చు అన్నమాట ఇది. కాకపోతే చాలా ప్రెషర్ ఉంటుంది, ఎందుకంటే పైసలు లేవు కాబట్టి మనమే చేయాల్సి వస్తుంది కొన్నిసార్లు. So in that way have decided. దాని తర్వాత నేను యాక్టింగ్ నేర్చుకుందామని చెప్పేసి మా గురువుగారు సతీష్ సార్ దగ్గర థియేటర్ ఆర్ట్స్ నేర్చుకున్నాను నేను. దాని మెయిన్ పిల్లర్ దాని వెనకాల ఉన్నది మామిడి హరికృష్ణ అన్న, సారీ సార్. సో అక్కడ నేను ఆల్మోస్ట్ లైక్ 1 year మేము ట్రైన్ అయ్యాము అక్కడ. అప్పటి నుంచి మళ్ళీ ఒక మధ్యలో ఒక లీన్ పీరియడ్ వచ్చింది, ఏం చేయాలో తెలీదు. చాలామంది నా షార్ట్ ఫిల్మ్ చూసిన వాళ్ళు కానీ నాతో ట్రావెల్ అయిన వాళ్ళు ఫిల్మ్ చేద్దాం చేద్దాం అని చెప్పి హోల్డ్లో పెట్టి దాని తర్వాత టైం డిలే అవుతుంది తప్పించి వాళ్ళు ముందుకు వెళ్ళట్లేరు, నన్ను వెళ్ళనియట్లేరు. చేతిలో రూపాయి లేదు. ఈరోజు ప్రొడ్యూసర్గా ఏదో చెప్తున్నారు నా గురించి, కానీ నేను ఫోన్ చేస్తే నాకు 1000 రూపాయలు కూడా ఇచ్చేవాళ్ళు లేరు సార్. సో మిరాకిల్స్ హ్యాపెన్ అని ఎప్పుడో విన్నాను నేను. నిజంగా మనం బలంగా కొన్ని అనుకుంటే అవుతుందా లేదా, ట్రై చేద్దాం బలంగా అనుకొని. ఎంత బలంగా అనుకుందామంటే చేతిలో రూపాయి లేకుండా స్టార్ట్ చేసిన ప్రాజెక్ట్ ఇది. ఒక్క రూపాయి కూడా లేదు నా దగ్గర. ఒడ్డున నించొని అది ఈదగలుగుతామా లేదా అని డౌట్ పడడం కంటే ముందు దూకేద్దాం, ఏడికైతే ఆడికైంది తర్వాత చూసుకుందాం అన్నట్టు అంత బ్లైండ్గా దూకాను. But I have calculative risk తీసుకున్నాను దాంట్లో. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక 1 lakh arrange చేసుకున్నాను, దాంతో ఒక టీజర్ కట్ చేద్దాం. ఈ టీజర్ని కనుక బాగా ప్రొజెక్ట్ చేయగలిగితే it will, అంటే మనకి ఎవరైనా ముందుకు రావచ్చు ప్రొడ్యూసర్స్ అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో స్టార్ట్ అయింది ఇది. బట్ లేటర్ ఆన్ అది కాస్త మా ఫ్రెండ్స్ అందరు విని టీజర్ ఎందుకు దీన్ని సినిమా చేసేయని అన్నారు.
టీజర్కే పైసలు లేవరా నాయన అంటే సినిమా ఎడికెళ్ళి చేస్తాం మనం అని. Then చలో ఠీకే అన్నట్టు ఆల్మోస్ట్ లైక్ 2018-19 ఆ టైంలో స్టోరీ డిస్కషన్స్ అవన్నీ చేస్తున్నాము. ఒక మంచి కథలాగా డెవలప్ అయింది. టీజర్ కంటే కథలానే బాగా డెవలప్ అయింది అది. నా ఫ్రెండ్స్ అశోక్, కృష్ణ వీళ్ళందరూ మా Annapurna film school batchmates and they supported me a lot in this. ఎవరు లేకపోయినా కానీ వాళ్ళు నా వెనకాల ఎప్పుడు ఉన్నారు. ఆ టైంలో ఇంకా సరే ఒక 10 లక్షలు పెట్టుకొని స్టార్ట్ చేద్దాం అనుకొని చేతిలో 10 లక్షలే ఉంది సార్. 10 లక్షలతోనే స్టార్ట్ చేశాను సినిమా. 2 డేస్ షూట్ చేశాను. ఫస్ట్ డే ఫస్ట్ షాట్ ఈ కాల్ ఫింగర్ ఒకటి బ్రేక్ అయింది. ఆల్మోస్ట్ లైక్ 6 మంత్స్ హోల్డ్లో పెట్టాను. యాక్చువల్గా అందరికీ మా కోడైరెక్టర్ గారు కూడా వీళ్ళెవరికి తెలియని రీజన్ ఏంటంటే నాకు ఇంజురీ అయింది కాబట్టి మనోడు బ్రేక్ ఇచ్చాడు అనుకున్నారు, బట్ పైసలు అయిపోయినాయి. ఇప్పుడు అందరి ముందు చెప్తున్నాను, పైసలు లేవు నా దగ్గర, చూద్దామని చెప్పి నేను ఎక్కడ ఎవరి దగ్గర అసిస్టెంట్గా పనిచేయలేదండి. బట్ ఈ 10 ఇయర్స్ ప్రాసెస్లో, టిల్ డే 10 ఇయర్స్ ప్రాసెస్లో I have done DFT direction course చేసుకుంటూ ఎడిటింగ్ నేర్చుకున్నాను, స్టంట్ కొరియోగ్రఫీ మీద కంప్లీట్ గ్రిప్ తెచ్చుకున్నాను. సో ఎవరి దగ్గర చేయలేదు అనకుండా ఒక 100 సినిమాలకి అనుభవం ఎంతైతే రావాలో నేను అండర్ కరెంట్లోనే అది నేర్చుకున్నాను నేను. సో అన్నీ నేనే చేయడానికి ఏదో నా పేర్లే అన్నీ ఉండాలన్నది కాదు, దాని వెనకాల రీజన్ పైసలు లేవు అంతే. సో పోస్ట్ ప్రొడక్షన్ అయిన తర్వాత కూడా ఎడిటింగ్ కోసం బయట వాళ్ళని కలుస్తుంటే 5 లక్షలు 6 లక్షలు అన్నారు, మన దగ్గర పైసలు లేవు. సరే షార్ట్ ఫిల్మ్ అప్పుడు ఎడిటింగ్ చేసుకున్నాం కదా, చలో ఠీకే మనమే చేసుకుందాం అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో ఎడిటింగ్ స్టార్ట్ అయింది. స్టంట్ కొరియోగ్రఫీ కూడా ఫైట్ మాస్టర్లను పిలిపించి నేను సార్ ఇది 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 సీక్వెన్స్ అనుకుంటే ఇది కాదు సార్ దీన్ని ఇంకా ఎలా చేద్దామని చెప్పి ఆయన ఒక బడ్జెట్ ఇస్తే నాకు దిమ్మ తిరిగిపోయింది. సో మనమే చేద్దాం, పైసలు లేవు. దాని తర్వాత యాక్చువల్లీ యాక్టర్గా వేరే వాళ్ళని పెట్టి ట్రై చేద్దామని అనుకున్నాను నేను, తిరిగాను కూడా కొంతమంది. But the kind of flexibility whatever the martial artist should have అది దొరకదు అని నాకు అర్థమైంది. చాలామంది దగ్గర తిరిగిన తర్వాత ఆ ఫ్లెక్సిబిలిటీ, ఆ రిస్క్ టేకింగ్ కానీ what ever it is అది దొరకదని అర్థమైనప్పుడు హలో చలో మనం ఎలాగో జానీ షార్ట్ ఫిల్మ్లో చేసినాం కదా మనం, దీన్ని కూడా వేసుకుందాం భుజాల మీద అన్నట్టు అనుకొని అది కూడా చేయడం జరిగింది. సో ఇది క్లారిఫై ఎందుకు ఇస్తున్నానంటే అన్నీ వీడియో చేసిన నేను కూడా ఫీల్డ్లో ఉన్నా కాబట్టి తెలుసు, అన్నీ వీడియో చేస్తే వీడికి ఎక్కువ పేరు వస్తుంది అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో చాలామంది అలా ప్రొజెక్ట్ చేసుకుంటారు.